అందరికీ నమస్కారం. నేను మీ Ashwini. Welcome back to Aswini kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి కాకరకాయతో చాలా సింపుల్గా కాకరకాయ పొడి కారం ఎలా చేసుకోవాలో చూద్దాము. చాలా బాగుంటుంది, ఒక్కసారి మీరు కూడా ప్రయత్నించి చూడండి. చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అసలు కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకుంటారు. ముందుగా ఈ కారం కోసం కాకరకాయలు అయితే ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. కొంచెం లేతగా ఉన్న కాకరకాయలు తీసుకున్నారంటే చాలా బాగుంటుంది కారం. కాకరకాయల్ని ముందుగా శుభ్రంగా కడిగేసి ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోండి. కొంచెం లేతగా ఉన్న కాకరకాయలు తీసుకోండి. ఈ కాకరకాయల పైన చెక్కు తీయటం అనేది మీ ఇష్టం అండి. నేనైతే చెక్కు తీయకుండా ఇలానే చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి ఈ కారాన్ని ప్రిపేర్ చేస్తాను. చాలా బాగుంటుంది. ఇలా చేసినా సరే అస్సలు చేదనేదే రాదు. చూసారు కదా, మొత్తంగా తీసుకున్న కాకరకాయలనైతే ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో ఒక పావు స్పూన్ దాకా పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని ముక్కల్ని బాగా పిసుకుతూ కలపాలి. ముక్కల్లో ఉండే తేమ శాతం అంతా బయటికి వచ్చేంత వరకు, నీరు ఊరేంత వరకు ఇలా కలుపుతూ పిసుకుతూ ఉండండి. ఇలా ఫైనల్గా కొంచెం ముక్కలు మెత్తబడి నీరంతా బయటికి వచ్చేస్తాయి. ఇక ఇప్పుడు నీరంతా పిండేసి ముక్కల్ని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఈ కాకరకాయ రసం అంతా సపరేట్ చేసుకుని ముక్కల్ని అయితే ఫ్రై చేసుకోవాలి. నేను డైరెక్ట్గా కాకరకాయల్ని కట్ చేసుకున్నాను కదా, అలా కాకుండా మీరు కావాలంటే పైన ఉన్న చెక్కుని గీరేసి ఇలా ఇదే ప్రాసెస్లో కట్ చేసుకుని అయినా తీసుకోవచ్చు. తర్వాత ఈ ముక్కలన్నింటినీ ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ ముక్కలు తీసుకున్నట్లయితే టూ పార్ట్స్గా డివైడ్ చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోండి. నేనైతే ఒక హాఫ్ కేజీ కాకరకాయలే తీసుకున్నాను కాబట్టి మొత్తం ముక్కలన్నింటినీ ఒకేసారి ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఆయిల్లో ఈ ముక్కలన్నీ ఇలా కొంచెం క్రిస్పీగా పొడి పొడిలాడుతూ ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరి రంగు మారేంత వరకు ఫ్రై చేసే అవసరం లేదు. ముక్కలు బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నారంటే ఈ ముక్కలు మరీ క్రిస్పీగా ఉంటాయి పకోడీలాగా. సో ఇలా కొంచెం లైట్గా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా పొడి పొడిగా కొంచెం క్రిస్పీగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈ ఫ్రై చేసుకున్న ఆయిల్ని సపరేట్ చేసుకొని కావాల్సినంత ఆయిల్ వేసుకొని ఇందులో పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, పప్పులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు కాస్త చిటపటలాడిన తర్వాత ఇందులో కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. మీ దగ్గర ఉంటే ఎండుమిర్చి కూడా వేసుకోండి, బాగుంటాయి. ఇక ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా కొంచెం సాఫ్ట్గా అయిపోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇక ఈ ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయ్యేలోపు దీనికి కావాల్సిన కారాన్ని ప్రిపేర్ చేసుకుందాము. అందుకోసం మిక్సీ జార్ తీసుకొని ఇందులో కొన్ని వెల్లుల్లి రేకలు, ఒక స్పూన్ జీలకర్ర అండ్ ఒక రెండు స్పూన్లు దాకా కొబ్బరి పొడి, ఎండు కొబ్బరి పొడి, ఒక రెండు స్పూన్లు పుట్నాల పప్పు, ఒక రెండు స్పూన్లు ఫ్రై చేసుకున్న పల్లీలు, రుచికి తగ్గట్లుగా ఉప్పు, కారం ఒక స్పూన్ వేసుకొని వీటన్నింటినీ గ్రైండ్ చేసుకోవాలి పౌడర్ లాగా. ఆల్రెడీ మనం ఉప్పు ముక్కల్లో వేసుకొని పిసికి ఆ తర్వాత ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఉప్పు చూసుకొని కరెక్ట్గా వేసుకోండి. ఇక ఈలోపు ఉల్లిపాయ ముక్కలు కూడా ఫ్రై అయిపోయాయి. ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా ఇలా ఫ్రై అవుతున్నప్పుడే ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి.
ఉల్లిపాయ ముక్కలు మరీ బ్రౌన్ కలర్ ఏమీ రానవసరం లేదు, కొంచెం సాఫ్ట్గా ఫ్రై అయిపోతే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న కాకరకాయ ముక్కలన్నింటినీ వేసుకొని ఇందులోనే రెడీ చేసుకొని పెట్టుకున్న కారాన్ని కూడా మొత్తాన్ని వేస్తున్నాను. ఇలా పప్పుల పొడి మొత్తాన్ని ఇందులో వేసుకొని ఇక మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ కారం అంతా ముక్కలకి బాగా పట్టేంత వరకు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోండి. అవసరమైతే ఉప్పు కారాన్ని ఇప్పుడు చెక్ చేసుకొని అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చు. ఓ రెండు మూడు నిమిషాలు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనకి కాకరకాయ కారం పొడి కారం రెడీ అయిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసి ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని వేడివేడి అన్నంతో కొంచెం నెయ్యి వేసుకొని సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. కాకరకాయ మాకొద్దు, మాకు ఇష్టం ఉండదు అనేవాళ్ళు కూడా ఇలా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. అండ్ కాకరకాయ పైన పొట్టు గీరకుండా చేసినా సరే అస్సలు చేదు అనేదే తెలియదు. చాలా అంటే చాలా బాగుందండి. మా పిల్లలు కూడా ఇష్టంగా తిన్నారు. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. వేడి వేడి అన్నంలో ఈ కాకరకాయ కారం కొంచెం నెయ్యి వేసుకొని ఒక్కో ముద్ద కలుపు తింటూ ఉంటే స్వర్గంలో ఉన్నట్టు ఉంటుందనుకోండి, అంత బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ కాకరకాయ పొడి కారం మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.